ఆ ప్రాంతంలోన ఆదోనిలోన ఎస్పెషల్లీ మార్కెట్ యార్డ్లోన చాలా పెద్ద కుంభవృష్టి అనుకోవాలా అలా పడింది. దానివల్ల ఇక్కడ రైతులు ఆరబెట్టుకున్నటువంటి బుడ్డలన్నీ కూడా ఆ పై నుంచి వర్షపు నీళ్ళన్నీ ఒకేసారిగా రావడం వల్ల ఆరబెట్టుకున్న బుడ్డలన్నీ కూడా కొన్ని కొట్టుకుపోయినాయని చెప్పి రైతులు చెప్తున్నారు. మేము నిన్నటి అంటే వీడియోల్లో అవి చూసి పేపర్లో చూసి కూడా ఈరోజు రైతులను పరామర్శిస్తామని చెప్పి వచ్చాము. ఎమ్మెల్యే గారు గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి చెప్పాము, ఇట్లా వెళ్ళండి అని చెప్పారు. ఎందుకంటే ఇక్కడ రైతులు మన ఆదోని మార్కెట్ యార్డ్ అనేది చాలా ఫేమస్. చుట్టుపక్కల ప్రాంతంలో ఈవెన్ కర్ణాటక రా రాయచూరు నుంచి వస్తుంటారు, తర్వాత ఎమ్మిగనూరు నుంచి కొంతమంది, గుంతకల్లు, గుత్తి, అన్ని చోట్ల ఈ సరౌండింగ్స్ అంటే డివిజనే కాకుండా మిగతా ప్రాంతాల్లో కూడా రైతులు ఇక్కడ మార్కెట్ బాగుంది, ఇక్కడ అమ్ముకుంటే మాకు లాభాలు వస్తాయని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. బట్ నిజంగా దురదృష్టము, నిన్న జరిగిన సంఘటన మాత్రం చాలా దురదృష్టకరమైనది. ఏ రైతు కూడా నష్టపోకూడదు. మేము గవర్నమెంట్ ఇక్కడ సెక్రటరీ గారితో మేము మాట్లాడాము, నష్టపరిహారం వచ్చే విధంగా మేము కూడా కృషి చేస్తాం, వీళ్ళను కూడా అది పంపించమని కూడా చెప్తాము. మేము కూడా అక్కడ పైన అధికారులతో మాట్లాడి వాళ్ళకి నష్టపరిహారం వచ్చే విధంగా కూడా కృషి చేస్తాం. బట్ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా శాశ్వత ప్రతిపాదికలు తీసుకొని వచ్చి చేస్తే మేము కూడా ఎమ్మెల్యే గారు అయితేనేమి కూటమిలో ఉండే మిగతా పార్టీ వాళ్ళందరం కూడా మేము సహకరిస్తామని సెక్రటరీ గారికి కూడా విన్నవించుకోవడం జరిగింది. బట్ సెక్రటరీ గారు ఇందాక మేమంతా చూసినప్పుడు ఒకటే అన్నారు, ఇక్కడ కమిషన్ ఏజెంట్స్ వాళ్ళు కూడా రైతులను రైతులకు మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాము, పచ్చి బుడ్లు తీసుకురావద్దండి అని చెప్పి చెప్తున్నారు,
ఎండి ఆరబెట్టిన బుడ్డలు తీసుకొని వచ్చి కుప్ప చేసి అమ్ముకొని అమ్ముకునేప్పుడు ఈ సమస్యలు రావు, మంచి ధర కూడా వస్తుంది రైతుకు.
రావని అంటున్నారు.
దీనికంటే మీకు పది రూపాయలు ఎక్కువ వస్తుంది. ఇది గమనించండి రైతులు దయచేసి. ఎప్పుడైనా మనం నాణ్యంగా తయారు చేసుకుని వస్తే ఆ సరుకు విలువ వేరే. ఇట్లా తీసుకొని వస్తే ఇప్పుడు వ్యాపారస్తు ఎప్పుడు నష్టపోయేదానికి చేయడు.
అంటే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారంటే రైతులు,
మీరు రైతులు అది గమనించండి దయచేసి. మేము అక్కడ పచ్చి తీసుకొని వస్తే బుడ్డలు ఇక్కడ రేట్ ఎక్కువ వస్తుంది అనేది ఒక అపోహ. ఆరబెట్టి నాణ్యంగా తీసుకొని వస్తే దాని ధర దానికే ఉంటుంది. అది ఇది గమనించాలి.
ఇంకోటి ఏమంటే ఇక్కడ ఇక్కడ సెక్రటరీ గారు ఏజెన్సీ వాళ్ళకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అదే విధంగా మేము పాంప్లెట్లు కూడా పంపుతున్నాం పాంప్లెట్లు పంచుతున్నామని కూడా చెప్తున్నారు. బట్ రైతులందరికీ నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను, దయచేసి అంటే ఎవరు నష్టపోకూడదు. ఎస్పెషల్లీ రైతులు దాదాపుగా నాలుగు నెలల నుంచి ఈ పంటలు పండించడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు, అందరికీ తెలుసు.
ఎంతో కష్టపడి ఉంటారు.
అంటే విత్తనాల దగ్గర నుంచి వాళ్ళు నకిలీ విత్తనాలని అక్కడ ఫైట్ చేస్తారు, ఎరువుల షాపుల్లోన మందులు వేసుకొని వాళ్ళు ఆరగాల మొత్తం కుటుంబం అంతా కష్టపడి ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ నష్టపోతున్నారు అంటే ఎవరికి మంచిది కాదు. కమిషన్ ఏజెన్సీ వాళ్ళకు కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, సెక్రటరీ గారు చెప్పారు, దయచేసి మీరు కూడా రైతులకి ఎండినవి తీసుకురావాల్సిందిగా మీరు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఆరబెట్ట అన్నప్పుడు దురదృష్టం, నిన్న నిన్న జరిగిన సంఘటన అయితే చాలా దురదృష్టకరమైనది. అట్లాంటివి రిపీట్ కాకుండా ఇప్పుడు ఎండివి
వందల మంది వందల మంది తీసుకొని వచ్చి ఆరబెట్టే అంత ప్లేస్ కూడా ప్రాబ్లమ్.
ఒకేసారి ఇదా వలన ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎండినవి తీసుకురండి. అట్ the same టైం మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి మేము చెప్తున్నాము.
పదివేల బస్తాలు అందరూ ఆరబెట్టే ప్లేస్ ఎక్కడ వస్తుంది? ఎన్ని ఎకరాలు కావాలి?
ఇంకొకటి పేపర్లోన నేను చూసాను ఏమంటే తార్పాళ్ళు సరైనవి లేవు అని అన్నారు. నేను సెక్రటరీ గారితో మాట్లాడినప్పుడు లేదు మేడం, మేమైతే హండ్రెడ్ పర్సెంట్ నిన్న వర్షం వస్తుందని వెంటనే మేము అనౌన్స్ చేశాము.
వాళ్ళని కూడా కనుక్కోమనండి మేడం.
తార్పాలు కూడా మేము చాలా మంది రైతులు కూడా మీరు తీసుకెళ్లారు తార్పాలు
మీ దగ్గర కాదు, మీరు ఆఫీస్కి వస్తే ఇస్తాం.
అనౌన్స్ ఆఫీస్కి వెళ్ళాలనుకుంటా, ఇమ్మీడియట్ గా వెళ్ళి తీసుకోవాలి.
అనౌన్స్ చేశాము, రాలేదు మీరు. వీళ్ళ షాపు తప్ప అందరూ తీసుకున్నారు మేడం.
అదే అదే.
ఈ షాపులో వాళ్ళు తప్ప అందరూ తీసుకున్నారు.
ఇంకోటి రైతులకి నేనేం విన్నవించుకుంటున్నానంటే ఆఫీస్లోన తార్పాలు కూడా అన్ని రెడీగా ఉంటాయి, మీకు కావాల్సినప్పుడు వచ్చి తీసుకెళ్ళండి అని సెక్రటరీ గారు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ఫ్యూచర్లోన మీరు, ఎందుకంటే కొంతమంది రేటు వస్తుంది మళ్ళీ పడిపోతుందనే ఉద్దేశంతోనే రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నారు.